Ramoji Rao media మొగల్గానే కాకుండా సినీ వినీలాకాశంలో చెరగని ముద్ర వేశారు. పత్రికా ప్రపంచానికి కొత్త నడక నేర్పిన ఆయనకు సినిమాలపైన మక్కువతో ఏకంగా ఈనాడు పత్రికలో ఒక పేజీని కేటాయించారు. అంతేకాదు, సినిమాలపై ఇష్టంతో ఉషా కిరణ్ మూవీస్ బ్యానర్ను స్థాపించారు. ఎన్నో సంచలనాత్మక చిత్రాలను రామోజీరావు నిర్మించారు. ఉషా కిరణ్ మూవీస్కి అప్పట్లో ప్రత్యేక స్థానం ఉండేది. ఈ బ్యానర్ నుంచి వచ్చే సినిమాలకు అభిమానుల్లోనూ మంచి ఆదరణ లభించేది. దాదాపు ఉషా కిరణ్ మూవీస్ నిర్మాణ సంస్థలో ఆయన 80కి పైగా చిత్రాలు నిర్మించారు. నిర్మాతగా ఉంటూనే పలు సినిమాలకు తన తోడ్పాటును అందించారు. సినిమాలంటే ఇష్టపడే రామోజీరావు 1978లో మార్పు అనే చిత్రంతో ఒక చిన్న పాత్రను చేశారు. ఆ సినిమాలో ఆయన ఒక న్యాయమూర్తి పాత్రలో కనిపించారు. 1984లో ఉషా కిరణ్ మూవీస్ను స్థాపించిన రామోజీరావు శ్రీవారికి ప్రేమలేఖ సినిమాతో చిత్రరంగంలోకి అడుగుపెట్టారు. తొలి చిత్రంతోనే అద్భుత విజయాన్ని అందుకున్నారు. రామోజీరావుకు చెందిన చతుర మాస పత్రికలో వచ్చిన ప్రేమలేఖ పేరుతో ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. ఈ సినిమాకు జంధ్యాల దర్శకత్వం వహించగా నరేష్, పూర్ణిమ హీరో హీరోయిన్లుగా నటించారు. ఇప్పటికీ ఈ చిత్రం టాలీవుడ్లో ఓ క్లాసిక్గా నిలిచిపోయింది. అవార్డులతో పాటు కమర్షియల్గాను అప్పట్లో బ్లాక్ బాస్టర్గా నిలిచింది. ఇక బయోపిక్లు రూపొందించవచ్చనే ఆలోచనతో 1985లో సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో సుప్రసిద్ధ నృత్యకారిణి సుధాచంద్రన్ జీవితం ఆధారంగా మయూరి చిత్రాన్ని రామోజీరావు నిర్మించారు. ఈ సినిమాను 1985లో భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ప్రదర్శించారు. ఇక ఇదే చిత్రాన్ని 1986లో మలయాళం, తమిళంలో కూడా అదే పేరుతో అనువాదం చేయగా హిందీలో నాచే మయూరి పేరుతో రూపొందించారు. మహిళా చైతన్యానికి ప్రతీకగా నిలిచిన ప్రతిఘటన చిత్రం ఇప్పటికీ ఒక చరిత్రగా నిలిచిపోయింది. మూస పద్ధతిలో సినిమాలు వస్తున్న టాలీవుడ్కు ఈ చిత్రంతో ఒక కొత్త జానర్ను క్రియేట్ చేశారు. ఈ సినిమా అప్పట్లోనే బెంగళూరులో 500 రోజులు ఆడి రికార్డు సృష్టించింది. ఇక 1989లో సబిత అనే ఆదివాసీ మహిళ జీవిత ఘటన ఆధారంగా మౌన పోరాటం అనే చిత్రాన్ని ఉషా కిరణ్ మూవీస్ బ్యానర్పై రామోజీరావు నిర్మించారు. సమాజాన్ని కదిలించే చిత్రంగా ఈ సినిమా అప్పట్లో చాలా పాపులర్ అయింది. నక్సలైట్ల ఉద్యమం తీవ్రంగా ఉన్న సమయంలో ఇటు వీళ్లను అటు పోలీస్ వ్యవస్థను ప్రశ్నిస్తూ తీసిన పీపుల్స్ ఎన్కౌంటర్ చిత్రాన్ని ఎన్ని వివాదాలు వచ్చినా జనం ఆదరించారు.
అమ్మ చిత్రం ద్వారా బ్రహ్మానందంలోని సీరియస్ కోణాన్ని రామోజీరావు వెలికితీశారు. ఇక పరుగుల రాణి అశ్విని కథని ఆమెతోనే అశ్విని చిత్రాన్ని రూపొందించారు. ఆ తర్వాత ఉషా కిరణ్ మూవీస్లో వచ్చిన కొన్ని చిత్రాలు ఫ్లాప్ కావడంతో రామోజీరావు సినిమాలకు గ్యాప్ ఇచ్చారు. ఇక 2000లో దర్శకుడు తేజాతో అతి తక్కువ బడ్జెట్తో చిత్రం అనే సినిమాను తెరకెక్కించి భారీ హిట్ కొట్టారు. తరుణ్ణి హీరోగా పరిచయం చేస్తూ నువ్వే కావాలి నెలకొల్పిన రికార్డులు స్టార్ హీరోలు బద్దలు కొట్టడానికి ఏళ్లు పట్టింది. జూనియర్ ఎన్టీఆర్ను రామోజీరావు నిన్ను చూడాలి సినిమాతో టాలీవుడ్కు పరిచయం చేశారు. ఇక 2015లో రాజేంద్ర ప్రసాద్ దాగుడుమూతల దండాకోరు తర్వాత నిర్మాణానికి బ్రేక్ ఇచ్చారు. ఉత్తమ విలువలు పాటించిన సంస్థగా ఉషాకిరణ్ నిలపడంలో రామోజీరావు ఎంతో కృషి చేశారు.